Ayodhya నిర్మాణం అవుతుందని ముందే గ్రహించి బంగారు యంత్రాన్ని తయారు చేశారు. దానికి ప్రేరణ ఏంటంటారు?
నేను తయారు చేయటం కాదమ్మా, ఇది 2014 సంవత్సరంలో నాకు ఈ బాధ్యత ఇయ్యబడ్డది.
హ్మ్. హ్మ్.
విశ్వ హిందూ పరిషత్ పెద్దలు, అంటే నేను కూడా విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తని, పైగా హనుమత్ శక్తి జాగరణ సమితి అని ఒక సంస్థ ఉండేది.
హ్మ్.
దాని తరఫున అనేక రకాల యాగాలు, రామయాగాలు చేయటము, రామమంత్ర జపాలు చేయించటము, శ్రీరామ జయరామ జయ జయరామ, అది తారక మంత్రం కాదు, జయమంత్రం అంటారు దాన్ని, త్రయోదశాక్షరి అంటారు.
హ్మ్. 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 జైరామ్. హ్మ్.
ఇది సమాజం అంతా కూడా చేయించడం. ఈ కార్యకలాపాల్లో ఉండేవాడిని. ఓ మాట పరిషత్ సమావేశాల్లో మనం అప్పటికి ఏ ఆశ లేదు, అప్పటికి ఇంకా నరేంద్ర మోడీ గారు ప్రధాని కూడా కాల, కానీ ధైర్యం, ఆ రామకార్యం చేసి తీరుతాము అని చెప్పి ఆ ధైర్యంతో రా మెటీరియల్ తయారు చేయిస్తున్నారు.
ఆ! హ్మ్. హ్మ్. చేసది. హ్మ్.
కరసేవాపురం అని చెప్పి ayodhyaలో అవన్నీ తయారవుతూ ఉండగా కేవలము భౌతిక పదార్థాలు కాదు, మంత్రబలం కావాలి.
హ్మ్. హ్మ్.
ఈ మంత్ర అనుష్ఠానం అప్పటికప్పుడు యంత్రం ఏదో సిద్ధం చేయటం కాదు, ఆ రాముడి యంత్రము ఇప్పటి నుంచే ఆ మంత్ర సాధనతో తయారు కావాలి అని చెప్పి పెద్దలు ఆలోచించారు.
హ్మ్. హ్మ్.
ఆలోచించి నేను 70 నుంచి కూడా ఈ రామోపాసనలో హనుమదుపాసనలో ఉన్నాను కాబట్టి, పరిషత్తు బాధ్యతలో కూడా ఉన్నాను కాబట్టి ఆ బాధ్యత మీరు తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి నాకు అప్పచెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల 2014 నుంచి నేను ఈ దీక్షలో ఉన్నాను, ఆ రామదీక్షలో ఉన్నాను.
హ్మ్. అప్పటినుంచే ఈ యంత్రాన్ని కోసం కృషి.
ఆ యంత్రాన్ని అప్పుడు యంత్రోద్ధారం నేను సిద్ధం చేశాను.
హ్మ్.
అప్పటికే నేను చాలా సంవత్సరాల క్రితమే ఒంగోలులో హనుమన్ నవావతార క్షేత్రం, 9 అవతారాలకి 9 క్షేత్రాలు నిర్మాణం చేసి యంత్రాలు అన్నీ నా చేతుల మీదుగానే స్వామి జరిపించుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ యంత్రాన్ని కూడా నన్ను తయారు చేయమంటం వల్ల యంత్రోద్ధారం సిద్ధం చేసి దానికి సంప్రోక్షణ జరిపించడం జరిగి విజయవాడలోని విశ్వ హిందూ పరిషత్ ప్రాంత కార్యాలయంలో అక్కడి నుంచి నేను ఆ మంత్ర అనుష్ఠానం ayodhyaలో కొన్నాళ్ళు చేయటం జరిగింది.
హ్మ్. హ్మ్.
దక్షిణ ayodhya భద్రాచలంలో కొన్నాళ్ళు చేయటం జరిగింది.
హ్మ్.
సరే, నిరంతరము మా ఇంట్లో అనుష్ఠానము, పూజ, ఈ కార్యక్రమాలతో మరి ప్రాణప్రతిష్ఠ జరిగాక నిత్యము కూడా దేవాలయంలో పూజ చేసినట్లుగా దానికి పూజ జరగాలి.
జరుగుతున్నాయి. హ్మ్. ప్రాణ ప్రతిష్ఠ. యంత్రానికి.
యంత్రానికి విగ్రహం పెట్టేదాకా ఆ యంత్రానికి అది జరుగుతుంది.
హ్మ్. హుహు.
విగ్రహం పెట్టాక రోజు నివేదన జరుగుతుంది. యథార్థంగా ఆ విగ్రహంలో ప్రాణశక్తి యంత్రగతమే.
హుహుహు.
అటువంటి దాన్ని అప్పటి నుంచి నేను పెద్దల యొక్క కోరిక మేరకు, ఆదేశం మేరకు నేను ఆ బాధ్యత స్వీకరించి పనిచేస్తూ ఉన్నాను.
హ్మ్. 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 అంటే ఈ యంత్ర శక్తి ఏ మేరకు ఉంటుందంటారు గురువుగారు? అంటే గుళ్ళో వేరేగా ఉంటుంది, ఇంట్లో వేరేగా ఉంటుందా దీని శక్తి అనేది?
ఈ యంత్రశక్తి, యంత్రాలు కూడా 2 రకాలుగా ఉంటాయి.
హ్మ్.
3 రకాలు అసలు యంత్రాలు 3 రకాలు ఉంటాయి.
యంత్రాల్లో 3 రకాలు. హ్మ్.
ఒకటి ప్రతిష్ఠా యంత్రం అంటే ఇప్పుడు ayodhyaలో రాముడి కింద ప్రతిష్ఠించబోతున్నాం.
ఆ! హ్మ్.
రెండవది పూజా యంత్రం, ఇళ్లలో పూజ చేసుకునే యంత్రం.
హ్మ్.
ప్రతిష్ఠా యంత్రానికి పూజా యంత్రానికి తేడా ఉంటుంది.
తేడా ఉంది. హ్మ్.
అక్కడ భూపురాళ్ళు తెరిచి ఉంచేవి, మూసి ఉంచేవి, ఈ పద్ధతుల్లో తేడా ఉంటుంది.
హ్మ్.
మూడవది ధారణ యంత్రాలు, తాయెత్తుల్లో కడుతూ ఉంటారు.
హ్మ్. అవును.
ఆ యంత్రాలు వేసేసి అవి రాగిరెక్కును చుట్టి తాయెత్తులో పెట్టి భుజానికి కట్టడం, మెళ్ళో కట్టుకోవటం.
హ్మ్. హ్మ్.
వీటిల్లో ఈ ప్రతిష్ఠా యంత్ర విషయం ఇప్పుడు మనం చెప్పుకునేది.
హ్మ్.
అసలు దేవాలయంలో శక్తి అనేటటువంటిది యంత్రమునందే ఉంటుందమ్మా.
హుహుహు.
దైవాధీనం జగత్సర్వం, జగత్తంతా కూడా దైవానికి అధీనమై ఉన్నది.
హ్మ్.
మంత్రాధీనంతో దైవతం, ఆ దైవము మంత్రానికి అధీనమై ఉంటాడు, ఆ మంత్రము యంత్రమునందు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ శక్తి అనేటటువంటి దేవాలయంలో ఉండేది ఎక్కడా అంటే విగ్రహంలో కాదు, యంత్రమునందు.
హ్మ్. యంత్రంలో.
ఈ యంత్రాన్ని తాకే ఉంటుంది విగ్రహం.
హ్మ్.
విగ్రహ ప్రతిష్ఠ చేసేటప్పుడు ఆ యంత్రం పైన పెడతారు, ఒక బెత్తెడు పైన కాదు, యంత్రాన్ని తాకుతూ ఉండాలి.
యంత్రం పైన పెడతారు. హ్మ్. ఆ! హ్మ్.
అప్పుడే ఈ శక్తి ఆ విగ్రహంలో ప్రసరించి కనపడేది విగ్రహం కానీ యంత్రం కనపడదు.
విగ్రహం. అవును.
యంత్రగతమైనటువంటి మంత్రశక్తి విగ్రహం ద్వారా అనుగ్రహ రూపంలో సమాజానికి ఆకర్షణ రూపంలో సమాజాన్ని ఆకర్షిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
యథార్థంగా విగ్రహాన్ని బట్టి కనుక అయ్యేటట్లయితే తిరుపతిలో వెంకటేశ్వర స్వామి కంటే పెద్ద విగ్రహం మనం చేయించి పెట్టచ్చు.
హ్మ్.
అలా పెట్టిన విగ్రహాలు ఉన్నాయి.
హ్మ్.
మరి అక్కడికి వెడుతున్నారా జనాలు?
హ్మ్.
ఆ విగ్రహం దగ్గరికి ఎవరు వెళ్ళరు, తిరుపతికే వెళ్తారు.
హ్మ్.
నానా కష్టాలు పడి పెడతారు.
హ్మ్.
అబ్బో ఇంత దూరం నుంచి హైదరాబాద్ నుంచి వచ్చి తిరుపతికి వచ్చాడు దర్శనానికి, కాబట్టి ఒక గంట సేపు ఉంచుదామని ఉంచుతారా?
ఆ! ఉంచరు.
ఒక క్షణంలో నెట్టేస్తారు.
హుహుహు. అంటే ఆ యంత్రశక్తి అంత పనిచేస్తుంది.
మళ్ళీ మళ్ళీ అక్కడికే వెళ్ళాలనిపిస్తుంది.
ఆ!
నన్ను ఒక్క క్షణమే ఉంచారు, చీ ఇక్కడికి రాకూడదు అనుకుంటామా?
వెళ్ళాలనిపిస్తుంది. ఆ! మళ్ళీ చూడాలి. ఆ!
మళ్ళీ ఎప్పుడెప్పుడు పెడతామా, ఎప్పుడెప్పుడు.
హ్మ్. సోమవారం చూడాలని.
పైన రాయటం కూడా పునర్దర్శన ప్రాప్తి రస్తు అని రాస్తూ ఉంటారు.
రా హ్మ్. <chuckles> అవును.
మళ్ళీ దర్శనం ప్రాప్తిస్తుంది నీకు అని చెప్పి.
హ్మ్.
ఎందుకంటే మనస్సు అది కోరుతూ ఉంటుంది.
హ్మ్.
ఆ కోరటానికి కారణం ఏమిటంటే ఆ యంత్రంలో ఉండేటటువంటి ఆకర్షణ శక్తి.
హ్మ్.
ఆ ఆకర్షణ శక్తి విగ్రహమునందు ప్రవేశించటం వల్ల కొంతకాలం చాలా బ్రహ్మాండంగా మరి ఆ దేవాలయానికి జనం వస్తూ ఉంటారు, ఆకర్షణ ఉంటుంది.
హ్మ్.
కొంతకాలానికి ఆకర్షణ ఉండదు. ఏమిటోనండి జనాలు తగ్గిపోయారు, బాగా ఎక్కువ ఇది జరగటం లేదు అని.
హ్మ్.
దానికి కారణం ఏమిటంటే యంత్రంలో బలం తగ్గిందనమాట.
వినిపిస్తుంటుంది. హ్మ్.
అప్పుడేం చేయాలి అంటే మళ్ళీ కొంత అనుష్ఠానం చేసి దానికి ఇప్పుడు దీనికి ధారాదత్తం చేశాం, 6 కోట్ల అనుష్ఠానం.
హ్మ్. హ్మ్.
అట్లా మళ్ళీ కొంత యంత్రాన్ని 6 కోట్ల అనుష్ఠానం చేయటం.
ayodhya యంత్రానికి 6,00,00,000 అనుష్ఠానం ధార. హ్మ్.
ఎందుకంటే రామ తారక మంత్రము అంటారు దాన్ని.
ఆ! హ్మ్.
తారక మంత్రం అంటే తరింపజేసే మంత్రం.
దానికి షడక్షరి మంత్రం, అది 6 అక్షరాల మంత్రం.
హ్మ్.
మామూలుగా 6,000 6 లక్షలు చేసి ప్రతిష్ఠిస్తూ ఉంటారు.
అవును.
మరి అయోధ్య రాముడు ఆయనకు సామాన్యం కాదు కదా.
హుహుహు. హ్మ్.
అందులో ఇంత సమయం ఉన్నది 2014 నుంచి.
హ్మ్.
అందువల్ల 6 కోట్లు అనుష్ఠానం ధారాదత్తం చేయటం జరిగింది.
6 కోట్లు. హ్మ్.
ఆ శక్తి తగ్గినప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ అనుష్ఠానం చేసి ఆ విగ్రహం పాదాల మీద ధారపోసినా కూడా ఆ యంత్రగతమైనటువంటి మంత్రానికి మళ్ళీ శక్తి వస్తుంది.
హ్మ్. శక్తిని గ్రహిస్తున్నాం.
అది ఇదంతా కూడా మంత్రము, మంత్రబలము, దీనికి సంబంధించిన విషయం.
హ్మ్. మీరే స్వయంగా వెళ్ళారు కదా గురుగారు.
ఏమ్మా?
ayodhya మీరు స్వయంగా వెళ్ళారు కదా!
వెళ్ళాను, నేను చాలా మాటలు వెళ్ళాను.
హ్మ్. వెళ్ళి అక్కడ
వెళ్ళి అక్కడ యంత్రం ఇచ్చి వచ్చా.
యంత్రాన్ని హ్మ్.
ఎందువల్లంటే వాళ్ళు దానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు ముందే చూసుకోవాలని.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ayodhyaకు వెడుతున్నాం, ప్రతిష్టలు అయ్యేదాకా అక్కడే ఉంటాం.
మళ్ళీ హ్మ్. హ్మ్.